హాయ్, అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు భైరవకోనని చూడబోతున్నాం. Pin to pin complete details మీకు ఇవ్వాలనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ఈ కనపడే ఆర్చి కొత్తపల్లి అంబవరం, సిఎస్పురం నుండి లోపలికి వచ్చిన తర్వాత అంబవరం అనే విలేజ్ వస్తుంది. అక్కడ ఈ ఆర్చ్ అనేది మనకి కనపడుతుందండి. ఇక్కడ నుంచి లోపలికి ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనం భైరవకోనని చేరుకోవచ్చు. గవర్నమెంట్ వారు హెచ్చరిక బోర్డు కూడా జారీ చేశారు, మాంసాహారం మద్యపానం నిషేధం అనేసి. ఈ నారాయణస్వామి దేవస్థానం గురించి తర్వాత చెబుతాను, గుర్తుపెట్టుకోండి. నేను ఈ భైరవకోనకి గుంటూరు నుండి బైక్ మీద వస్తున్నాను. గుంటూరు నుంచి చిలకలూరుపేట, దర్శి, పొదిలి, కనిగిరి, కనిగిరి నుంచి సిఎస్పురం, సిఎస్పురం నుంచి అంబవరం, ఇలా బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాను. యాక్చువల్గా వేరే రూట్ కూడా చెప్పారు. ఒంగోలు వెళ్ళి ఒంగోలు నుంచి కందుకూరు, కందుకూరు నుంచి కూడా రావచ్చు అనేసి రోడ్డు బాగుంటుందని చెప్పారు. బట్ నేనైతే చూడలేదు. ట్రైన్కి రావాలి అనుకునేవారు ఒంగోలు వరకు ట్రైన్కి వచ్చి అక్కడి నుంచి కనిగిరి బస్సుకు రావచ్చు. ఫ్రీక్వెంట్గా బస్సెస్ అందుబాటులో ఉంటాయి. కనిగిరి నుంచి మనం ఓన్గా ఆటోలు అవి మాట్లాడుకొని కూడా భైరవకోన చేరవచ్చు. అదే నంద్యాల, కడప, కర్నూలు ఇటు రూటు వాళ్ళైతే మార్కాపురం రోడ్డు వరకు ట్రైన్కి వచ్చి అక్కడి నుంచి కనిగిరి బస్సుకి రావచ్చు. కనిగిరి వస్తే కనిగిరి నుంచి మనం ఓన్గా వెహికల్స్ అవి మాట్లాడుకొని వెళ్ళొచ్చండి. ఇక ఇక్కడికి దగ్గరలో కంపల్సరిగా దర్శించవలసిన ఒకే ఒక పుణ్యక్షేత్రం మిట్టపాలెం నారాయణ స్వామి టెంపుల్. సిఎస్పురం నుండి నాలుగు కిలోమీటర్లు లెఫ్ట్ సైడ్కి వెళితే ఈ మిట్టపాలెం నారాయణ స్వామి టెంపుల్ వస్తుంది. అదే సిఎస్పురం నుంచి రైట్ సైడ్కి వస్తేనేమో మనం భైరవకోనకి వస్తాం. ఈ నారాయణ స్వామి గురించి సపరేట్గా వీడియో అందుబాటులో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆన్ the వేలో వచ్చేటప్పుడు పొదిల్లో పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి పాత శివాలయాన్ని దర్శించాను. ఒకే ప్రాంగణంలో నాలుగు శివలింగాలు ఉన్నటువంటి ఏకైక దేవాలయం. చరిత్ర కూడా చాలా బాగుంది. కుదిరితే గనక మీరు కూడా దర్శించండి.
నల్లమల ఫారెస్ట్ అందాలను చూస్తూ మనం భైరవకోన గురించి నాలుగు విషయాలు చెప్పుకుందాం. ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉంటే చుట్టూ కొండలు, పచ్చని అడవి, అసలు కాకులు దూరని కారడవిలాగా ఉంది. అంత బాగుంది అడవి. ఈ డౌన్స్ ఏవైతే ఉన్నాయో ఈ డౌన్స్ అదే వర్షాకాలం అయితే వాటరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వాటర్లో గుండా మనం బైక్స్ కానీ నడుచుకుంటూ కానీ వెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది సీనరీ. భైరవకోన అంతు చిక్కని రహస్యాల కోన. బాలభైరవుడే క్షేత్రపాలకుడుగా ఉండే మాయా మంత్రశక్తులు కలిగినటువంటి మాయా ప్రపంచం. మనందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే ఒకే రాయిలో ఎనిమిది శివాలయాలు, ఎనిమిది దేవాలయాలు చెక్కబడ్డాయి అన్న విషయం మాత్రమే తెలుసు. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే కోటి ఒక్క శివలింగాలు ఆ ప్రదేశంలో ఉన్నాయని చాలామందికి తెలియదు. ఆ శివలింగాల పాదాల నుండి వచ్చే నీరే జలపాతంలాగా మనం స్నానం చేయటానికి, మనల్ని ఆకర్షించటానికి, మనల్ని విహారయాత్రకి తీసుకువెళ్ళే విధంగా ఉండటానికి కారణమవుతుంది. మన కంటికి కనిపించకుండా ఈ ప్రదేశంలో లక్ష ఐదు వేల మంది మునీశ్వరులు తపస్సు చేసుకుంటున్నారన్న విషయం నమ్మశక్యం కాకపోయినా నమ్మాల్సిందే. ఒకప్పుడు పగలే రెండు దాటితే టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి. అంత భయంకరమైన ప్రదేశమే ఈ భైరవకోన. ఈ భైరవకోనలో భార్గవముని శివుని కోసం తపస్సు చేయటం వలన శివయ్య ప్రత్యక్షమయ్యాడు. అందుకే ఇక్కడ శివయ్య పేరు భార్గవేశ్వరుడు. ఈ క్షేత్రానికి శనీశ్వరునికి ప్రవేశమే లేదు. అందుకే శనీశ్వరుని వాహనమైన కాకి ఇక్కడికి రాలేదు. కాకి రాకపోవటం వలన ఇక్కడ మనం వేప చెట్లు కానీ రాగి చెట్లు కానీ మనం చూడలేము. మంత్రగాళ్ళు కూడా తట్టుకోలేని శక్తివంతమైన త్రిముఖ దుర్గాంబాదేవి వెలసిన ఒకే ఒక క్షేత్రం భైరవకోన. ఈ మారుమూల కారడవిలో యాత్రికుల పాలిట కల్పవృక్షంలాగా నిత్యం అన్నదానం చేసేటటువంటి సత్రాలు రెండు ఉన్నాయి. వాటిలో శ్రీ గురు సదన్ అనేది ఒకటి. ఇక్కడ ఈ శ్రీ గురు సదన్లో థౌజండ్ రూపీస్కే మనకి ఫ్యామిలీ రూమ్స్ దొరుకుతాయండి. ఆ బెడ్ కూడా ఇస్తారు, చాలా బాగుంటాయి అంట. నేనైతే చూడలేదు. బట్ డైలీ మాత్రం యాత్రికులకి అన్నదానం మాత్రం చేస్తారు. ఫ్రీగా ఉచితంగా భోజన సదుపాయాన్ని కల్పిస్తారు. ఈ ఆశ్రమంలో వసతి సదుపాయాల కోసం అంటే రూమ్స్ బుకింగ్ కోసం కానీ, లేదా అన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు కానీ ఈ స్క్రీన్ మీద కనపడే నంబర్ని సంప్రదించవచ్చు. యాత్రికులకు ఇంత మంచి సౌకర్యాలను కల్పిస్తున్నటువంటి వారు బ్రహ్మశ్రీ చుండూరి సీతారామాంజనేయ ప్రసాద్ గురూజీ గారు. ఈ ఆశ్రమంలో ఇంకో అద్భుతమైన విషయం ఏమిటి అంటే, భైరవకోనలో చేసేటటువంటి హోమం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అని తెలుసుకున్న గురువుగారు యాత్రికుల కోసం వాళ్ళ యొక్క బాధలు అంటే రుణగ్రహిత, దరిద్ర, దిష్టి మొదలగు కష్టాలు పోవటానికి హోమాలు చేయటానికి వీలుగా శాస్త్రీయమైన యాగశాలను నిర్మించారు. ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని యాగశాలలో హోమాలు చేసుకొని సర్వశుభాలు పొందవచ్చు.
ఈ ఆశ్రమానికి ముందుగా ఒక చిన్న టోల్ గేట్ వస్తుందండి. లోకల్ వాళ్ళు తాడు పెట్టేసి దాన్ని టోల్ గేట్గా ఉపయోగిస్తున్నారు. సో ఆటోలకి, బస్సులకి వాటికి డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ వసూలు చేస్తున్నారు. నాకైతే ఏం తీసుకోలేదు బైక్కి. సో వచ్చేటప్పుడు అది కూడా గమనించండి.
సో డ్రైవింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఈ సీనరీలో బైక్ డ్రైవ్ చేయటం కొండల లోపలికి వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడే ఎలా ఉందంటే వర్షాకాలం ఎంత బాగుంటుంది, చుట్టూ గ్రీనరీ ఇంకా ఎక్కువగా ఉండొచ్చు వర్షాకాలం. ఈ భైరవకోనకి కార్తీక మాసంలో మాత్రం జనం కిక్కిరిసిపోతారంట. భక్తులు కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా వస్తూ ఉంటారు. ఎందుకు అంటే అక్కడే జలపాతంలో వాటర్ఫాల్లో స్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించి ఒక స్పెషల్ అకేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదేంటి అంటే కార్తీక పౌర్ణమి రోజు చంద్రకిరణాలు నేరుగా అమ్మవారిని, త్రిముఖ దుర్గాంబాదేవి ఉన్నారు కదా, ఆ అమ్మవారిని తాకుతాయంట. ఆ సిచ్యువేషన్, ఆ సన్నివేశాన్ని చూస్తానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇదే భైరవకోన ఎంట్రన్స్ అండి. మనం లెఫ్ట్ సైడ్ ఈ రోడ్డు ఉంది కదా, ఈ చిన్న రోడ్డు భైరవేశ్వర స్వామి దేవస్థానం అని బోర్డు ఉంది కదా, ఇక్కడ నుంచి ఆ లెఫ్ట్ సైడ్ అలా వెళ్తే భైరవేశ్వర స్వామిని దర్శించుకుంటాం. అలా కాకుండా రైట్ సైడ్కి చూపిస్తాను చూడండి, ఇలా వెళ్తే కనుక మనం వాటర్ ఫాల్ని దర్శించవచ్చు. వాటర్ ఫాల్కి వెళ్ళేటప్పుడు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. సో ఇక్కడ వాతావరణం చూడండి, ఒకప్పుడు ఇక్కడ మొత్తం చెట్లే ఉండేవంట. రెండు దాటితే టార్చ్ లైట్ వేసుకుని రావాల్సిన పరిస్థితి ఉండేదంట ఒకప్పుడు. బట్ ఇప్పుడు ఎక్స్టెన్షన్ కోసం, కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ కోసం ఆ చెట్లు నరికివేయటం వలన ప్రజెంట్ అయితే అంత భయంకరంగా అయితే లేదు, నార్మల్గా ఉంది. వీడేంట్రా బాబు అప్పుడప్పుడు ఏం మాట్లాడకుండా అలా కనపడుతూ ఉంటాడని మాత్రం అనుకోకండి. యూట్యూబ్ రూల్స్ ప్రకారం వీడియోలో కనపడాలి. ఇదిగోండి శ్రీ హనుమాన్, నేనున్నాను కదా మీకు అన్నట్లుగా మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇంకోటి, ఈ అడవిలో బాలభైరవ స్వామి ఆశీర్వాదం వలన ఎంత క్రూరమైన సర్పాలు కానీ జంతువులు కానీ ఉన్నా తిరుగుతున్నా యాత్రికులను కానీ భక్తులను కానీ ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టినట్లుగా ఇంతవరకు అయితే జరగలేదండి. సో అది కూడా ఒక గొప్పగా గ్రేట్నెస్గా చెప్పుకోవచ్చు మనం. చూడండి, మామిడి చెట్లు మాన్లు ఎప్పటివో చాలా పురాతనమైన చెట్టులాగా ఉన్నవి. డెవలప్మెంట్ మాత్రం సూపర్గా ఉందండి. చూడండి టైల్స్, ఈ లేడీస్ స్నానాలు చేసినాక బట్టలు మార్చుకునేటటువంటి సౌకర్యాలు, తర్వాత అక్కడికి వెళ్ళి స్నానం చేయలేని వాళ్ళకి షవర్ బాత్. ఇంకా చూడండి ఆ బ్లూ కలర్ స్టెప్స్ ఉన్నాయి కదా, దాని మీద కాసేపు విశ్రాంతి కోసం, సేద తీరడం కోసం, ఇలా చాలా రకాలుగా ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనే దానికి నిదర్శనం.
చిన్నపిల్లలైతే అటుపక్క ఫెన్సింగ్ అవకడికి కూడా వెళ్ళేసి స్నానం చేస్తారు. కానీ పెద్దవాళ్ళు వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ సపరేట్గా కట్టించారన్నమాట బయట. చూడండి, కీకారణ్యం లాగా ఉంది. ఇప్పుడే ఇలా ఉందంటే లాంగ్ బ్యాక్ చాలా భయంకరంగా ఉండి ఉండొచ్చు, అంటే చీకటిగా. సో ఇప్పుడైతే వాటర్ చాలా స్లోగా వస్తున్నాయండి, అంత ఇదిగా అయితే రావట్లేదు, నార్మల్గా వస్తున్నాయి వాటరు. ఇక్కడ కాదండి, లాంగ్లో ఉంది. ప్రజెంట్ అయితే వాటర్ అంత ఎక్కువగా అయితే లేదు, నార్మల్గా పడుతూ ఉన్నాయి. సో అంత హైట్ అండి, అదిగో చూడండి, అక్కడ పై నుంచి వాటర్ అలా వస్తూ ఈ కోనేరులో పడతాయి అన్నమాట. ఈ కోనేటి నుంచి బయటికి ఒక నంది విగ్రహాల్లాగా పెట్టారు, ఆ విగ్రహాల నోట్లో నుంచి బయటకు వస్తాయి. ఇక్కడ ఇప్పుడు మనం చూసేది శివలింగం అండి. అక్కడ పైన ఎవరో ఒక శివలింగాన్ని పెట్టారు. ఎక్కువగా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు లేదా లేడీస్ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఈ నంది నోట్లో నుంచి వచ్చే విధంగా అమర్చినటువంటి ఇక్కడ స్నానం చేస్తారనమాట, చిన్నపిల్లలు కొంతమంది. సో ఇక భైరవేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్తున్నాను. ఇదేనండి ఆ దారి. ఇక్కడ ఒక మునీశ్వరులు చెప్పిన మాటలను బట్టి పైన పంచముఖ దుర్గాదేవి ఆలయం ఉందంట. సో ఆ ఆలయం కనుక్కుందామని చాలామంది వెళ్ళారు కానీ ఎవ్వరికీ కనపడలేదు. కానీ ఆలయం అయితే ఉంది అంట.
సో పైన అలానే చాలా ఆలయాలు, గొప్ప గొప్ప మునీశ్వరులు మన కంటికి కనిపించకుండా తపస్సు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారంట ఇక్కడ. మనకి శ్రీశైలంలో, అరుణాచలంలో ఏ విధంగా అయితే సూక్ష్మ రూపంలో మన కంటికి కనిపించకుండా గొప్ప గొప్ప మునీశ్వరులు ఉంటారో ఇక్కడ కూడా అదే విధంగా తపస్సు చేసుకుంటూ ఉంటారంట. కానీ మనకి కనపడరు. వచ్చేసామండి. ఇదే బాలభైరవేశ్వర స్వామి దేవస్థానం. క్షేత్రపాలకులు ఈ క్షేత్రం మొత్తాన్ని పరిపాలించి ఎవరు రావాలి, ఎవరు రాకూడదు, ఎవరిని ఎలా కాపాడాలి అనేది మొత్తం ఈయనే చూసుకుంటారండి. మొత్తం ఈ బాలభైరవేశ్వర స్వామి ఆశీస్సులతోనే ఇక్కడంతా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ వ్యూ అయితే చూద్దాము. ఇటు వేరే రూట్ కూడా ఉంది, తర్వాత చూపిస్తాను ఆ రూట్ కూడా మీకు. సో అదేనండి ఆ ఏకశిల, ఆ ఒకే కొండరాయి అన్నాం కదా, ఆ ఒకే కొండరాయి అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అలాగా మొత్తం ఎనిమిది గుహలు, ఒక్కొక్క గుహల్లో ఆలయంలాగా నిర్మించారు. సో ఇప్పుడైతే ఇలా ఉంది, కానీ వర్షాకాలంలో అయితే వాటరు చాలా ఫుల్గా ఉంటుందంట. సో చెప్పాను కదా, త్రిముఖ దుర్గాదేవి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా మనకి దర్శనమిస్తున్నారో. త్రిముఖ దుర్గా బర్గులేశ్వర స్వామి ముందు ఒక శివలింగం కూడా ఉంది. ప్రతి ఒక్క గృహ కూడా శ్రీ శశినాగలింగం అండి. ప్రతి ఒక్క దేవాలయానికి వినాయక స్వామి, సైడ్ విష్ణుమూర్తి, అలా అన్ని బొమ్మలు చిక్కుంటాయి. ప్రతి ఒక్క దానికి కూడా ద్వారపాలకులు. చూడండి, కొండలోనే ఇన్ని బొమ్మలు చెక్కారండి. ఎక్కడా కూడా ఇది కాకుండా ఆ కొండలో నుంచి ఇన్ని బొమ్మలు చెక్కారు. సో ఈ శివలింగాన్ని చూడండి, ఇక్కడ ఎవరో మణులు రత్నాలు ఉంటాయి అనేసి అక్కడ పగలగొట్టారంటండి. పగలగొట్టిన వాళ్ళ కళ్ళు ఎమ్మటే పోవటం కూడా జరిగింది. సో అంత పవర్ఫుల్ స్వామి అండి.
ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే రాయంతా ఒకే కొండ, బట్ శివలింగాలు మాత్రం బ్లాక్ గ్రానైట్ రాయితో తయారు చేయించి ప్రతిష్ఠించబడ్డాయి.
రుద్రలింగం, శ్రీ రుద్రలింగం చూడండి. కనీసం అక్కడికి వెళ్ళలేకపోయినా చూసి దర్శనం చేసుకున్నా సరే సరిపోతుంది అనే విధంగా అంత పవర్ఫుల్గా ఉంది. కాశీ విశ్వేశ్వర లింగం దర్శనం చేసుకోండి. అంటే కాశీలో శివలింగం లాగా అని కాదు, ఇక్కడ శివలింగానికి పేరు అంటే కాశీలో శివలింగం లాగా ప్రతిష్ఠ చేశారనమాట. రామేశ్వర లింగం, ఈ లింగానికి మాత్రం ఒక ఫేమస్ ఉందండి. మీరు అదేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చూసిన వాళ్ళు. సో రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు ఇక్కడ శివలింగాన్ని చూస్తే, రామేశ్వర శివలింగాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఆ తేడా ఏంటో. లేదు ఇక్కడ అన్ని శివలింగాలు వేరు, ఈ రామేశ్వర శివలింగం వేరుగా ఉంటుంది. సో దయచేసి కామెంట్ చేయండి తెలిస్తే. చూడండి, అసలు ఆ కళ ఉట్టి పడుతున్నట్టుగా నాకైతే ఎంతసేపటికి వీటినే చూడాలనిపిస్తుంది. ఆ చెక్కిన శిల్పాలు, ఆ శివలింగాలు చాలా బాగున్నాయండి చూడటానికి. కోతులు బెడద కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎవరు కూడా సంచులు ఓపెన్గా ఏమీ కూడా తీసుకురావద్దు దయచేసి. అంటే ఇక్కడ వాటికి దొరికే ఆహారం మనం తీసుకొచ్చేవే కాబట్టి అవి కూడా ఎదురు చూస్తూ ఉంటాయి. చూడండి, చాలా దగ్గరగా తీయగలిగాను. ఓం నమః శివాయ. చూసే వాళ్ళ అదృష్టమో నా అదృష్టమో తెలియదు, యూట్యూబ్ ఛానల్ వల్ల నేను కొన్ని దేవాలయాల్ని దర్శించగలుగుతున్నా ఆ భగవంతుడి దయ వల్ల. చూశారుగా, ప్రతి దేవాలయానికి కూడా ఇదే విధంగా చెక్కారు. ఒక దేవాలయానికైతే మండపం కూడా చెక్కారు ముందు. సో ఈ దేవాలయంలో చూడండి, పానవట్టం దగ్గర ఎప్పుడు వాటర్ వస్తూ ఉంటాయి ఏంటండి. ఆ శివలింగం కూడా ఎంతో లోపలికి ఉంది చూడండి. చూడండి వీడియోలో చూడండి, శివలింగం చాలా లోపలికి ఉంది, పైదాకా వచ్చిందనమాట. సో నేనైతే వాటర్ కొంచెం శివయ్యకి అలా వేసి నేను కొంచెం వాటర్ తల మీద చల్లుకొని కొంచెం తాగాను.
కానీ మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అక్కడికి వెళ్ళేసి ఆ పానవట్టంలో వస్తున్నటువంటి వాటర్ని తప్పకుండా తల మీద చల్లుకోండి. ఇక్కడ మనం అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అఖండ జ్యోతిని మనం దర్శించటానికి వెళ్తున్నాం. చూడండి. సో ఇక్కడ నుంచి ఆ లోపలికైతే పోనీరు జనరల్గా. నా ముందు ఒక అబ్బాయి వెళ్ళాడు, అతని వెనకాల నేను వెళ్తున్నాను. ఎవరినైతే పోనివ్వరు, అవి ఎవరో వీడియో తీసుకుంటా అంటే పోనిచ్చారంటే ఇక్కడ దాకైతే రానివ్వరండి. చూడండి అమ్మవారి విగ్రహాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి లోపలికి గుహ ఉందంటండి, లోపలికి సొరంగం ఉంది. ఆ సొరంగంలో గుండా వెళ్తే కొండపైకి చేరుకుంటామంట. అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి అని చెబుతున్నా. ఇది ఇదిగోనండి ఆ సొరంగం. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలంట, కానీ నన్ను వెళ్ళనివ్వలేదు, బయటకు వచ్చేసాను. సో వర్షాకాలం అయితే ఇదంతా వాటరే ఉంటుంది, మొత్తం కంప్లీట్గా వాటర్ ఉంటుంది. ఇప్పుడు మాత్రం వాటర్ అయితే అంత ఇదిగా లేదు, నార్మల్గా అలా చిన్న కాలువలాగా పారుతూ ఉంది. సో ఇవేనండి మొత్తం ఆ ఎనిమిది గుహాలయాలు. కింద మాత్రం అమ్మవారు ఉంటారు, త్రిముఖ దుర్గాంబాదేవి. అమ్మవారి ముందు ఒక శివయ్య, తర్వాత వెనకమాల దేవాలయాలన్నీ వరుసనే ఉంటాయి. ప్రతి దేవాలయానికి కూడా మండపాలు, నందీశ్వరుడు విగ్రహాలు. ఈ స్టెప్స్ గుండా కూడా మనం పైకి వెళ్ళొచ్చండి. నేనైతే వేరే రూట్లో ఫ్లాట్గా ఉండే దాంట్లో వచ్చాను. సో చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరూ దర్శించుకోవలసినటువంటి క్షేత్రం. ఎందుకంటే కొంతమంది మహానుభావులు తపస్సు చేసిన ప్రదేశం. కొంత ప్రదేశానికి వెళ్తే అక్కడ ఉన్న ఎనర్జీని తీసుకోగలిగేటటువంటి శక్తి కొంతమందికి ఉంటుందండి. మనలోనే కొంతమందికి ఉంటుంది. వాళ్ళు ఆ ప్లేస్కి రాగానే ఆ ఎనర్జీని ఫీల్ అవ్వగలరు. ఫీల్ అయ్యి ఏవైతే కొన్ని రుగ్మతలు కానీ బాధలు కానీ వాటిని పోగొట్టుకుంటారు. సో కనపడి కనపడినట్టుగా అప్పుడప్పుడు నేను అలా మెరుస్తున్నాను, ఏదో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? సో అప్పుడు మాట్లాడింది వీడియోలో కంప్లీట్గా అప్లోడ్ చేయలేమండి. బట్ తర్వాత మళ్ళీ సపరేట్గా వాయిస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఫైనల్గా అయిపోయిందండి భైరవకోన విజిటింగ్. సో వెళ్ళేటప్పుడు ఇందాక మీకు స్టెప్స్ చూపించాను కదా, అక్కడికి ఇదిగో స్టార్టింగ్ భైరవకోన వెళ్ళక ముందే మనకి లెఫ్ట్ సైడ్ ఈ స్టెప్స్ వస్తాయి. ఇక్కడ నుంచి కూడా మనం అలాగా దిగేసి వెళ్ళిపోవచ్చు.
మీరు ఇచ్చే ఒక్క లైక్ పది మంది కొత్త వాళ్ళకి ఈ వీడియో చేరుతుంది. Thank you for watching my videos.